హాయ్ హలో అందరికీ. ధర్మవరంకి వెళ్ళినాను కదా అప్పుడు, సంక్రాంతి పండుగ అప్పుడు మా ఊరి దగ్గర ధర్మవరం నుండి ఒక 15 కిలోమీటర్స్ దూరంలో సంగమేశ్వరం ఊరు ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. అక్కడ డ్యామ్ ఉంది, టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది, చూడండి, చాలా బాగుంటుంది. డ్యామ్, అది డ్యామ్ ఉంటుంది, వాటర్ ఫ్లో ఉంటుంది, అంతా చాలా బాగుంటుంది. మేము ఎలా <clears throat> ఎక్కడ అక్కడ అంతా ఎలా వెళ్ళాము అన్నీ చూపిస్తాను చూడండి. ఇది అనమాట సంగమేశ్వరం దగ్గర చాలామంది వచ్చినారు. అసలు చాలా బాగుండింది. నేనైతే ఫస్ట్ టైమే వచ్చిన. మా ఊరి ధర్మవరం నుండి ఒక 15 కిలోమీటర్స్ ఉంటుందన్నమాట. ఒక నెల ముందు బాగా వాటర్ ఇంకా ఎక్కువ ఉందంట. ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తా అని మా అన్న పిలుచుకొని వచ్చాడు. ఇది బ్రిడ్జి చూడండి, బ్రిడ్జికి దగ్గరగా వచ్చేసాయి వాటర్ ఫుల్గా. అంత అంత పైకి ఉన్నాయన్నమాట నీళ్ళు. అసలు బ్రిడ్జి మీద కూడా వారినాయంట. చేపలు పడుతున్నారు చాలామంది. చాలా బాగా అనిపించింది. మధ్యలో అయితే లోటస్లు అదే కమలా పూలు బాగున్నాయన్నమాట. ఇందాక వెళ్ళిపోయినాయి. చాలా బాగా అనిపించింది. వైట్వి, పింక్వి అట్లా ఉన్నాయన్నమాట. ఈ చెరువు కోళ్ళు ఉంటాయి కదా, అవి కూడా. ఇంకా కొంచెం దూరంలో వచ్చేసినాం అనమాట. ఈ నది అక్కడ గుడికి చాలా దగ్గరలో ఉంటుంది. ఇంకా అక్కడ పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతాయి అన్నమాట. ఆ గుడి దగ్గర ఫంక్షన్లు అన్నీ జరుగుతాయి. చాలా బాగుంటుంది గుడి కూడా. మేము ఆ రోజు అయితే గుడికి వెళ్ళలేదు కానీ ఇంకా ఇక్కడ ఇది డ్యామ్ చూద్దామని వచ్చినాము. చిన్నది, పెద్దదేం కాదు, కానీ పిల్లలు అందరు భలే వచ్చినారు ఆడుకోవడానికి. ఇంకా వెళ్తున్నామని చెప్తున్నాను. ఇంకా దగ్గరకు వచ్చేసినామండి. సంక్రాంతి మరుసటి రోజు వెళ్ళినాం ఇక్కడికి. సంక్రాంతి మరుసటి రోజు అనమాట. చాలా బాగుండింది. ఇంక ఇక్కడ దగ్గరకు వచ్చేసినాం అనమాట, ఆగుతున్నాము. చాలామంది ఉన్నారు అనుకున్నాం కానీ వాటర్ దగ్గర అయితే ఎక్కువ లేరు. టెంపుల్ దగ్గర చాలామంది ఉండిండ్రి. ఇంకా నేను, మా వదిన, మా అత్త, మా పిల్లలు అంతా, ఇంకా మా ఆయన అందరం అనమాట వచ్చినాము. ఆ రోజు ఊరికి వెళ్ళాలి. పండగ రోజే ఇది, మధ్యాహ్నము. పండగ రోజు మధ్యాహ్నం, ముందు రోజు కాదు, పండగ రోజు మధ్యాహ్నము. ఇంకా మా ఆయన ఇక అవి చూసారా, అవి ఏమంటారంటే ఈత కొట్టడానికి వెనకాల కర్రలు కట్టుకుంటారు కదా, అవి అనమాట. ఏమంటారు దాని పేరు నాకు సరిగ్గా గుర్తు రావట్లేదు. మునగ కర్రలు అనమాట. మునగ చెట్టు ఉంటాయి కదా, అవి. నీళ్ళల్లో చూడండి చేపలు అయితే ఫుల్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కొంచెం సరిగ్గా లేదు కానీ ముందుకు నీళ్లు పారే చోట చాలా బాగుందన్నమాట. ఇక్కడ అంత సరిగ్గా లేదు, కొంచెం డస్ట్గా ఉంది. అంటే నీళ్ళు పారే చోట బాగా ఉంటాయి, ఇట్లా నీళ్ళు నిలబడిన చోట అంతగా ఏం ఉండదంట కదా అంటారు. ఇంకా మేమైతే ఈ బ్రిడ్జి మీద వెళ్తున్నాం కదా, ఈ బ్రిడ్జి మీద నీళ్ళు ఒక నెల కిందట నీళ్ళు కూడా పారాయంట. చేపలు అయితే ఇలా కొట్టుకొని పోతున్నాయంట, అంత ఎక్కువ ఉండిందంట. ఇప్పుడైతే అట్లా ఉందేమో అనుకొని పిలుచుకొచ్చినాడు మా అన్న.
తగ్గింది దాదాపు. ఇంకా కొంచెం అది డ్యామ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళే కొద్దీ కొంచెం ఎక్కువైనాయి అనమాట. వాటర్ అక్కడ ఉన్నాయి. మేము ఆ నీళ్ళల్లో దిగినవి అవన్నీ ఉన్నాయి. స్కిప్ చేయొద్దండి, చూడండి. ఇంకా మా పెద్ద బాబు, మా ఆయన, మా వదిన పిల్లలు అందరూ ముందర వెళ్ళిపోయారు. మేము ఏదో మాట్లాడుకుంటూ ఇలా వస్తున్నాం అనమాట. చూడండి, ఇక్కడ బండ్లు వచ్చేసినాయి. వెహికల్స్లో కూడా చాలామంది వచ్చినారు. ఇక్కడ క్రాబ్స్ కూడా పడుతున్నారు అనమాట. ఎండ్రకచ్చలు అంటారు కదా, అవి ఒక పెద్దది ఏదో డబ్బా తెచ్చినారు, దాంట్లోకి పడదామని అక్కడ సైడ్ లెఫ్ట్ సైడ్ అనమాట పడుతున్నారు. మేము కొద్దిసేపు ఆగి చూసా, ఏంటి పడుతున్నారు అనుకున్నా. అవి ఇలా ఓకే మట్టిలో ఇలా చేయి పెడుతుంటే వచ్చేస్తున్నాయి వాళ్ళకి. అంటే వాళ్ళకి అలవాటు ఉండింటుంది పట్టుకోవడము, వండుకోవడానికి. అక్కడ చాలామంది అక్కడ కూడా వండుకొని తినడానికి కూడా చాలామంది తెచ్చుకుంటారంట అట్లా. ఇంకా అక్కడ ఎండ్రకచ్చలు తీస్తుంటే ఇంకా అట్లా ముందుకు వెళ్ళిపోయినా. ఇక్కడ చూడండి, వాటర్ ఫ్లో ఇక్కడ వస్తుందన్నమాట. మేము కిందకి దిగుతాం తర్వాత ఇక్కడ ఇటు సైడు అవతల సైడ్ ఇట్లా వెళ్తూ ఉంటాయి. లోపల ఇక్కడ సైడ్ మా వాడైతే మా పెద్ద బాబు చూడండి ఎట్లా పోతున్నాయి నీళ్ళని చూస్తున్నాడు. నేను అరిచిన అనమాట, అట్లా అంతగా తొంగి చూడొద్దు అని చెప్పా. ఇంకా ఇక్కడ పైకి వచ్చేసినాము. పైన వెక్కి మళ్ళీ దిగాలన్నమాట నీళ్ళ దగ్గరికి. దిగేటప్పుడు చాలా భయపడినా నేను అసలు. అంటే అక్కడ స్టెప్స్ ఏం లేవు, ఇట్లా మట్టిలాగా ఉందనమాట. ఇంకా అక్కడ దిగి అట్లా వాటర్ దగ్గరికి పోవాలి. నేనైతే చాలా భయపడినా. మా అన్న అయితే ఇంక అట్లనే అందరిని ఒకరొకరు చేయబట్టుకొని అందరినీ దింపినాడు అనమాట కిందికి. మామూలుగా అలవాటు ఉంటే వెళ్ళిపోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి, నీళ్ళల్లోకి వెళ్ళి నాకైతే చల్లగా అనిపించినాయి నీళ్ళు. నాకు భయం వేసింది ఫస్ట్, రాళ్ళు అది కాక చేపలు అయితే ఒకటే కొరుకుతున్నాయి కింద కాళ్ళకి. అట్లనే ఇంకా పోయినా. నేనే లాస్ట్, నేను రానని చెప్పిన, అందరు వెళ్ళినాక నేనే లాస్ట్ పోయినా. ఇంకా నేను మా వదిన మళ్ళీ పోయినాం. ఇంకా మా ఆయన అస్సలు రాలే, నేను రాను మీరే కూర్చొని ఆడుకుంటాను అక్కడ గడ్డి దగ్గర కూర్చొని ఇంకా ఊరికే చూస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలు మేము అంతా పోయినాము. ఇంకా భలే సరదాగా అనిపించింది. చేపలు కూడా భలే పోతున్నాయి, ఇట్లా కొట్టుకొని వెళ్ళిపోతున్నాయి అనమాట. చేపలు మా పక్కనే ఇట్లా వెళ్ళిపోతున్నాయి. ఇంకా చూడండి, అక్కడ వాటర్ ఫ్లో వస్తుంది. అవతల నుండి ఇటు సైడ్కి నీళ్ళు వస్తున్నాయి అనమాట. ఇలా సరదాగా ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఇలా రావడం అయితే, ఎప్పుడు పోలేదులేండి. మా ఊరికి దగ్గరే ఉంటుంది కానీ టెంపుల్ చూసినాం కానీ ఇక్కడ నీళ్ళ ఇంత ఫ్లో ఉంటుందని నాకు తెలియదు. ఇంకా మా అన్న మొన్న పిలుచుకొచ్చినాడు అనమాట. అంతకుముందు ఎవరో చెప్తే ఇట్లా వాటర్ అంతా బ్రిడ్జ్ మీద పోతున్నాయని మా వదిన పిల్లలు అందరూ వచ్చిండ్రంట. ఇంకా ఇప్పుడు మమ్మల్ని పిలుచుకుపోదామని పిలుచుకొచ్చినాడు మా అన్న. అక్కడ చూడండి, అక్కడ మా అన్న అనమాట చూస్తూ ఉన్నాడు. అక్కడ గ్యాప్ ఉందనమాట, నీళ్ళల్లో గ్యాప్, మనిషి దూరొచ్చా అని చూస్తున్నాడు. మా పెద్ద బాబు వాళ్ళిద్దరు దూరుకుంటూ వెళ్ళారనమాట వాటర్ కింద వాళ్ళ మీద పడకుండా. ఇంకా చూడండి, అంటే ఇక్కడ పారే చోటైతే బాగా నీళ్ళు వైట్గా ఉంటాయి. పారకుండా నిలబడిన చోట స్మెల్ వస్తుంటుంది, బాగుండవు కదా. ఇక్కడ బాగుండింది. నాకైతే ఫుల్ చలి. మా చిన్నోడు నాకు చలి అనిపించింది, వెళ్ళిపోదాం పదమ్మా మన ఇద్దరం అన్నాడు. సరే ఒక్క నిమిషం కూర్చున్నాం కదా, ఎట్లా బట్టలు తడిచిపోయినాయి, కొద్దిసేపు కూర్చొని వెళ్ళిపోదామని చెప్పిన. చూడండి వాటరు చాలా బాగున్నాయి ఇక్కడైతే. ఇట్లా లోపల మనిషి కూడా పోవచ్చు అనమాట. మా అన్న అయితే అలా పోయి తడవకుండా వచ్చినాడు. మేము చూస్తుంటే ఓకే చూడండి నేను తడవకుండా పోతాను, తడవకుండా పోయి వచ్చినాడు అనమాట. నేనే ఫోన్ అమ్మ ఫోన్ తడిసిపోతుంది వద్దని చెప్పిన, ఇంకా అలా ఓకే అలా వీడియో తీశాడు. దగ్గరికి వెళ్ళి అక్కడ పైన మా అత్త కూర్చొని చూస్తుంది అనమాట. తను కిందికి రాలేదు ఇంకా. ఇంకా బాగున్నాయి వాటర్ అయితే, చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఇప్పటికి ఇంకా వాటర్ ఫ్లో తగ్గిపోయి ఉంటుంది. వర్షాకాలం అయితే చాలా బాగుంటుందంట. వర్షాకాలం అంటే ఇంక ఎక్కడైనా డ్యామ్లో వాటర్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ మేమందరం కూర్చున్నాం కదా, అక్కడ చేపలు అయితే కొంతమంది చేపలు పడుతున్నారు. మేము పోయి కొద్దిసేపు ట్రై చేసినారు, మా పెద్ద బాబు మా అన్న వాళ్ళు కూడా ట్రై చేసినారు, కానీ వాళ్ళకి పడలేదనమాట. అంటే చున్నీ పట్టుకొని చూద్దాం వస్తాయేమో అని చాలామంది పడినారు. మనకేం తెలియదు కదా, మనకి ఎక్కడ పడతాయి చెప్పండి. ఊకే పిల్లలకి చూపిద్దాం ఒకటన్నా పడుతుందేమో అని చూసినాం, కానీ పడలేదనమాట. సో ఇక్కడ వేరే పిల్లలు కూడా వచ్చారు వాటర్లో ఈదడానికి చాలామంది. అందరు కూర్చొని ఉంటే చూసారా అంత వాటర్ కొంచెం గ్రీనీగా ఉంది, కానీ పారే కొద్దీ వైట్గానే అనిపించింది. అక్కడ కూర్చున్నాం, కొంచెం దూరమే కూర్చున్నాం పిల్లలని. ఇంకా అదో మా సార్ నిలబడినాడు చూడండి. ఇంకా మా చిన్నోడైతే పోదామన్నాడు ఫస్ట్, సరే పోదాం పదా అంటే వద్దు వద్దు చాలా బాగుంది ఇక్కడ కూర్చుందామని ఆడ నేను మా చిన్నోడిని పట్టుకుని ఇక్కడ కూర్చున్నాను అనమాట. ఇంకా చూడండి మంచిగా ఉన్నాయి లోపల రాళ్ళు అయితే భలే గుచ్చుకుంటున్నాయి. నేనైతే దగ్గరగా చూడడం అంటే ఇదే అండి. మీ ఊరికి దగ్గర ఏమైనా డ్యామ్లు ఉన్నాయా చెప్పండి. ఇక్కడ మాకు సుంకేసుల రోడ్డు కర్నూలు దగ్గర కూడా ఉంది, కానీ ఎక్కడ నేనైతే చూడలేదు. భలే అనిపించింది, ఎంజాయ్ చేసినాం. అదే కాక ఆ రోజు ఫుడ్ కూడా తీసుకెళ్ళామన్నమాట. ఇంకా అంటే అక్కడే తిందామని ఫుడ్ కూడా తీసుకెళ్ళి అంతా మొత్తం ఇట్లా పిల్లలు అంతా ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మేము అక్కడే భోంచేసి కొద్దిసేపు ఉండి వచ్చినాము. ఏదో అప్పుడప్పుడు ఇంకా మనం అలా వెళ్తే సరదాగా బాగుంటుంది కదా. సినిమాకి అన్నారు, నేను సినిమాకి రానని చెప్పినాను అనమాట. ఇంకా అందుకే ఇట్లా పిలుచుకొచ్చినాడు. ఆ పిల్లలు వేరే పిల్లలు ఇందాక వచ్చి మాతో ఇక్కడ మాట్లాడుకుంటున్నారనమాట.
ఎన్ని చేపలు పట్టినావు? ఇంకా పట్టలేనా? ఇది ఫస్ట్ ఈ రోజేనా? ఇప్పుడైనా ఫస్ట్?
ఇంకా తిడుతున్నా దారము. నేనేంది పట్టుకోవాలా?
వీటి స్కిల్ కూడా అండి వీంది, అసలు స్కిల్ అంటే వీంది చెప్పాలంటే.
ఇంకా చాలు, ఇంకా చాలు.
అది కూడా ఇసిరే వస్తాయి లాస్ట్. జరి చిన్ని, వాళ్ళు చేపలు పడుతున్నారు వాడిని చూడండి.
ఇసురల్ల పై దూరం దగ్గర తలుగుతుంది పిల్లలకి.
జరి చిన్ను.
దిగుతాయి అవి.
చిన్నగా చిన్నగా.
పైన.